సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Shri Vikramaditya garu ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
సృష్టి ఉద్భవించినప్పటి నుంచి మొదలైన నాదం అంటే omkaram అని చెప్తారండి. omkaram పఠిస్తే చాలా ఫలితాలు ఉంటాయి. విన్నా సరే చాలా మానసికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చాలా ఉపయోగాలు ఉన్నాయని చాలా రకాలుగా చాలా మంది చెప్పారు. అసలు omkaram పఠించాలి అంటే స్త్రీలు కూడా పఠించవచ్చా, లేకపోతే పురుషులే పఠించాలా, లేదా omkaram పఠించేటప్పుడు ఏమన్నా ఇలాంటి నియమాలే పాటించాలి అని ఉంటుందా, లేదు omkaram ఎవరైనా ఎప్పుడైనా పఠించవచ్చా? అసలు omkaram యొక్క విశిష్టత మీ నోటి ద్వారా తెలుసుకోవాలి.
omkaram గురించి ఇప్పుడు మీరు చెప్పినవన్నీ విన్నారు, ఎప్పుడైనా అనుభవంలోకి స్వానుభవంలోకి ఏమైనా వచ్చిందా?
లేదండి, విన్నది మాత్రమే.
మీ చేతులు ఇలా అనుకోండి, ఎలా ఉన్నాయి?
కొంచెం తిమ్మిరిగా అలా
బాగా గమనించండి. తడి తడిగా, అంటే ఇప్పుడు రూమ్లో ఉన్నటువంటి టెంపరేచరు
చెమ్మగా చెమ్మగా ఉంది
ఉంది కదా. అంటే సహజంగా omkaram ఒక అద్భుతమైనటువంటి క్వాలిటీ గుణం ఉంది. అంటే అశౌచంగా ఉన్నప్పుడు, మానసికంగా కానీ శారీరకంగానే అశౌచం ఉన్నప్పుడు మనం పఠించకూడదు. సహజంగా శుద్ధ శుద్ధమైనటువంటి మనస్సుతో దేనైనా చేస్తే అది పదింతల శక్తి. అంటే omkaram ఆది ప్రణవనాదం. ఇప్పుడు నాసా వాళ్ళు కూడా సూర్యుడికి దగ్గరగా వెళ్ళే వెళ్తూ ఉంటే అందులోంచి శబ్దం. వేదాల గురించి ఏమైనా ఐడియా ఉందా? వేదాలు ఎన్నమ్మా?
నాలుగండి.
నాలుగు వేదాలు. అందులో అంటే మనం ఋగ్వేదం రుక్కుల గురించి, యజుర్వేదం సందర్భ అంటే మనకు ఆ అందులో ఉన్నటువంటి శ్లోకాలు చెప్పేది ఓ విధి విధానం ఉంటుంది. సామవేదము అనే వేదం సంగీతానికి సంబంధించింది. అందులో ప్రణవం omkaram కదా. అంటే సూర్యుడు, సామవేదం సూర్యుడికి చెప్పబడింది అంటారు. సరిగమ పదనిసలు ఏడు సప్తస్వరాలు, ఆయనకి సప్త అశ్వాలు, ఏడు గుర్రాలు. అందుకని ఆయనలోంచి ఈ omkaram ప్రణవంగా వస్తూ ఉంటుంది. మరి omkaram ఏం చేస్తుంది అంటే, మిమ్మల్ని నేను చాలా ప్రశ్నలు ఎందుకు అడిగాను అంటే, ఓంకారాన్ని మనం స్ప దర్శించాలి ఫస్ట్. చేతులు రెండు ఇలా ఎదురుగుండా పెట్టుకుని, నోటికి ఎదురుగుండా పెట్టుకుని ఓంకారాన్ని శ్వాసని దీర్ఘంగా నాభిలోకి తీసుకుని విడిచిపెడుతూ ఓంకారాన్ని ప్రణవం చేయాలి. ట్రై చేయండి ఒకసారి. ఓ.
ఒకసారి చేతిని చూడండి,
డ్రై అయ్యాయండి. ఇందాక వెట్టగా ఉందన్నాను కదా, చెమ్మ చెమ్మగా, ఇప్పుడు స్మూత్గా ప్లస్ ఆ చెమ్మ కూడా లేదు ఇప్పుడు.
స్మూత్గా. అంటే అంటే మనం తెలుగులో ఉచ్చరించే ప్రతి పదానికి ఒక పవర్ ఉంటుంది. తెలుగు సంస్కృతం అంటే సంస్కరించబడినటువంటి భాష, వేదం నుంచి సంస్కరించబడినటువంటి భాషగా సంస్కృతాన్ని తీసుకుంటాం. ఈ omkaram అనేది ప్రణవనాదము. మీరు ఏ భాషలో అయినా omkaram ఇలానే ఉంటుంది. మనం నాభి నుంచి తీసుకున్నాం. ఇప్పుడు శ్వాసని దీర్ఘంగా తీసుకుని నాభికి పంపించాం.
నుంచి ఉచ్చరించు.
నాభిలో ఏముందమ్మా? అగ్నితత్వం, సూర్యుడు ఉన్నాడు. అంటే ఇప్పుడు omkaram ఎక్కడి నుంచి వస్తుంది?
సూర్యుడి నుంచి వస్తుంది,
మండలంలో సూర్యుడి నుంచి వస్తుంది, మనలో నాభి నుంచి వస్తుంది.
నాభి నుంచి వస్తుంది.
అంటే సూర్యుడు అక్కడ ఉన్న సూర్యుడే ఎక్కడ కూడా ఉన్నాడు అని దాని సంకేతం అన్నమాట. ఇప్పుడు అది ఎవరో చెప్పింది కాదు, మీరే ప్రాక్టికల్గా చేస్తే మీకు తెలిసిందిగా.
చేస్తా. అవునండి, అవును, ఖచ్చితంగా.
దాంట్లో నులి వెచ్చనిదనం తడిని ఆవిరి చేసేసింది, శుభ్రం చేసేటువంటి క్లెన్జింగ్ ఎనర్జీ ఓంకారానికి.
నేను ఆస్వాదించాను అది.
ఎక్కడైనా అపభ్రంశపు మాటలు కానీ, వైబ్రేషన్స్ కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ ఉన్న చోట ఓంకారనాదాన్ని ప్రణవంగా ఉచ్చరిస్తే శంకులో శంఖంలోంచి ఏమొస్తుంది?
తీర్థం.
ఓంకారమే వస్తుంది. శంఖంలోంచి కూడా
అవును అవును, ఓం అని వినిపిస్తుంది కదండి చెవి దగ్గర పెట్టుకుంటే.
మీరు చెవి దగ్గర పెట్టుకుంటే ఓం వస్తుంది, గట్టిగా గాలిని పూరించినా కూడా బయటకు వచ్చే శబ్దం ఓంకారంగానే వస్తుంది.
అవును, ఓం అని వస్తుంది.
అంటే ఓంకారానికి ఉన్నటువంటి శక్తి శుభ్రం చేయటం, సృష్టి చేయటం, స్థితి చేయటం, లయ చేయటం. అంటే పరమేశ్వరుడు సృష్టి స్థితి లయకారకుడు, సూర్యుడు కూడా సృష్టి స్థితి లయకారకుడు. వీళ్ళ ఇద్దరు నుంచి వచ్చేది ఓంకారము. అది ఆది ప్రణవనాదము. ఇది మన జీవితాలకి ఎంతో ఉత్తమమైనటువంటి మార్గాలని సూచిస్తూ ఉంటుంది. ఆయన జ్యోతిష్స్వరూపుడు కదా, దారి చూపిస్తూ ఉంటాడు. అంటే అగమ్యమైనటువంటి పరిస్థితులలో ఉన్నాం, ఎటు పోవాలో అర్థం కావట్లేదు. ఇప్పుడున్నటువంటి గజిబిజి కాంక్రీట్ జంగిల్లో ప్ర ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు కూర్చొని, అంటే ప్రశాంతత కూర్చోలేము, కూర్చొని దీర్ఘంగా శ్వాసను తీసుకుని ఓంకారాన్ని ఉచ్చరించేస్తే మన శరీరంలో ఉన్నటువంటి నాడులన్నీ కూడా స్టిమ్యులేట్ అయిపోతాయి.
ఒక అంటే విపరీతమైనటువంటి కంపనంలో ఉన్నాయి, చాలా విపరీతమైనటువంటి అలజడిలో ఉన్నాయి. ఆ ఓంకారాన్ని ఉచ్చరించిన వెంటనే న్యూట్రలైజ్ అయిపోతుంది. అప్పుడు మీరు మీ పనుల్లో ఆలోచన చేస్తే విజయాలు సాధించడానికి దోహదం పడుతుంది.
గ్రేట్.
పూర్వం విద్యా వ్యవస్థల్లో పిల్లలకి ఫస్ట్ స్కూల్కి వెళ్ళిన వెంటనే, గురుకుల పాఠశాలకు వెళ్ళిన వెంటనే ఓంకారాన్ని మనకి అక్కడ వేదానికి సంబంధించినటువంటి పాఠాలను చెప్పిన తర్వాతే మిగతా పాఠాల్లోకి వెళ్ళేవారు. అందుకని అప్పట్లో ఉన్న వాళ్ళకి, ఆ విద్యలు నేర్చుకున్న వాళ్ళకి జ్ఞాపక శక్తి ఎక్కువ. కొన్ని వేల శ్లోకాలు, వందలు కూడా కాదు, వేల శ్లోకాలు కంఠస్థ పట్టేస్తారు ఉండేవి. అంటే అది ఇది గుర్తుపెట్టుకోవాలనేది కాదు, రోజు నిత్య జీవిత సాధనలో సాధన చేసుకుంటూ వెళ్ళిపోతే అది మన మస్తిష్కంలో ఉన్నటువంటి పొరల్లో దాచబడింది. సందర్భం గుర్తొచ్చిన వెంటనే శ్లోకం వచ్చేస్తుంది. ఇది అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తిని పెంచుకోవటానికి omkaram ఉపయోగపడుతుంది. ధనం సంపాదించాలి, ధనం మూలం ఏజం జగత్ అన్నారు కదా, ధనం సంపాదించాలి, మన చేతిలో డబ్బులు నిలబడట్లేదు. దీర్ఘంగా శ్వాస తీసుకుని ఓంకారాన్ని ఉచ్చరించడం ద్వారా మణిపూరక చక్రం జాగృత అవుతుంది. మనకి డబ్బు దాచుకోవాలంటే మణిపూరకం బాగుండాలి. డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతుంది అంటే మన పొట్ట పాడైపోయింది అని సంకేతం. అందుకని భోజనానికి ముందు, ఏదైనా తినడానికి ముందు ఓంకారాన్ని ఉచ్చరించుకుని ఇళ్లలో ఉన్నప్పుడు శుభ్రంగా మీరు, అంటే మనం సిగ్గుపడతాం, కానీ ముస్లిమ్స్ ఒక సమయం పెట్టుకుని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల నమాజ్, అక్కడ మణిపూరకాన్ని యాక్టివ్ చేస్తారు.
ఖచ్చితంగా ఫాలో అవుతారు. అవును, చేస్తాం.
వాళ్ళ చేతులు బట్టి చదువుతారు. ఏం చదువుతారు? వాళ్ళకి నేర్పింది. వాళ్ళు సీక్రెట్గా చేసినా నిగూఢంగా చేసినా అందరూ ఒకటే ధర్మాన్ని ఫాలో అవుతున్నాం, పాటిస్తున్నాం. మనం సంధ్యావందనం చెయ్యాలి. వాళ్ళు ఐదు సార్లు సంధ్యావందనం చేస్తారు. మనం చేస్తున్నామా? ఒక్కసారి చేయడానికే మనకి సమయం సరిపోవట్లేదు. వాళ్ళు సూర్యోదయానికి పూర్వం చేసే నమాజ్ సంధ్యావందనం, సూర్యోదయం తర్వాత చేసేది నమాజ్ సంధ్యావందనం, మధ్యాహ్నం చేసేది సంధ్యావందనం నమాజే, సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత వాళ్ళు ఐదు సార్లు సంధ్యావందనం చేస్తున్నారు. మనం ఒక్కసారి చేయడానికి కూడా సమయాన్ని కేటాయించలేము.
మనం ఒకసారి టైం
ఒక వ్యక్తి అభివృద్ధి చెందుతున్నాడు, బలవంతుడు అవుతున్నాడు అంటే ఎక్కడో ఏదో ధర్మాన్ని పాటిస్తున్నాడు.
పాటిస్తాం.
ఎక్కడ ఏది పాటించకుండా ఎవ్వరు గొప్పవాళ్ళు కారు.
ఖచ్చితంగా.
అంటే వాళ్ళు పూజలు అవి చేయడు, కొబ్బరికాయ కొట్టడు, అయినా సరే కలిసి వస్తుంది అంటే ఎక్కడో మనకు తెలియకుండా సీక్రెట్గా ఏదో ఒక సాధన జరుగుతూ ఉంది, చేస్తూ ఉన్నాడు, తనని అది నడిపిస్తుంది.
ఏదో చేస్తున్నాం.
omkaram మనం అందరం కూడా ఉచ్చరించగలిగితే ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఎలాంటి సమస్య అయినా సరే తుడిచిపెట్టుకుపోతుంది.
ఇది అందరం మనం ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే నియమం ఏంటంటే శుచిగా ఉన్నప్పుడు ఉమ్, శుచిగా
శుచిగా ఉండాలి. ఇక అంటే ఆడవాళ్ళు చెయ్యొచ్చా?
ఉమ్, అడవి
ఆడవాళ్ళకి ఒక మూడు రోజుల పాటు ఉండేటువంటి ఇబ్బంది సమయంలో ఇది చేస్తే ఇది ఏమవుతుంది అంటున్నాం, శుభ్రం చేస్తుంది.
ఉమ్, ఉమ్,
సహజంగానే మీకు జరిగే ప్రక్రియ శుభ్రం చేయటం.
ఉమ్,
నెలంతా మీరు చేసినటువంటి తప్పులు కావచ్చు, పాపాలు కావచ్చు, లేకపోతే దోషాలు కావచ్చు, ఇవన్నీ కూడా మూడు రోజులు శుభ్రం చేయబడుతున్నాయి.
ఉమ్, ఉమ్,
సహజంగానే స్త్రీ స్వచ్ఛత కలిగింది అంటే స్నానం చేయకుండానే మీరు స్వచ్ఛంగా ఉంటారు, మీకు ఆ వరం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ మూడు రోజులు మీ శరీరం పూర్తిగా శుభ్రపడిపోతుంది.
ఉమ్,
అందుకని మీ మీ జీవితాల్లో గర్భసంచి అనేది చాలా విలువైనది, అది మగవాడికి లేనిది. ఎలాంటి అనారోగ్య పరిస్థితులను మీరు అంటే మీకు హెవీ బ్లీడింగ్ అవుతుంది, లేదా క్లాట్స్ పడుతున్నాయి, బ్లాక్గా ఉన్నాయి, స్మెల్ వస్తుంది అంటే మీరు చేయకూడని పనులు ఏవో చేస్తున్నారు, దానివల్ల ఇది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అంతే.
ఉమ్, ఉమ్,
అంటే ఆర్తవం విసర్జించబడే సమయం ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది అంటే మీరు తీసుకునే ఆహారం బాగుంది, మీరు చేస్తున్న పనులు బాగున్నాయి, ఇది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది.
ఉమ్, ఉమ్.
చాలా మందికి విపరీతమైనటువంటి పెయిన్ వస్తూ ఉంటుంది, కొంతమందికి హెవీ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, కొంతమందికి అసలు అవ్వదు.
ఆ, నొప్పి ఉంటుంది. అవునండి. ఉమ్, ఉమ్,
ఇలాంటివేవో అవకతవకలు అయితే మెనోరేజియా లేకపోతే డిస్మెనోరేజియా కింద దీన్ని పరిగణలోకి తీసుకుంటాం.
ఉమ్,
ఇది సహజంగా మిమ్మల్ని శుభ్రం చేసేటువంటి ప్రక్రియ. ఆ సమయంలో ఇది చెప్పిస్తే ఈ మంత్రానికి ఏం కళంకం కాదు, మీకు ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని దాన్ని మనం అలా పొల్యూట్ చేయకూడదు. అలాంటి సందర్భాల్లో మంత్రాన్ని ఉచ్చరించకూడదు. ఆ మూడు రోజులు కూడా జాగ్రత్తగా దానికి దూరంగా ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఇది స్త్రీ పురుష భేదం ఏమీ లేదు.
ఉమ్,
ఇవి భౌతిక దేహాలకి స్త్రీ పురుష భేదాలు తప్ప ఆత్మకి ఒక్కటే, అది ఆత్మ.
ఉమ్,
స్త్రీ పురుష భేదాలు ఏమీ లేవు. omkaram ఉచ్చరించడం ద్వారా ఆత్మజ్యోతి మరింతగా వెలుగుతుంది. దానికి అద్భుతమైనటువంటి దోవ కనిపించి జీవితంలో అభివృద్ధి చెందడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్. అయితే పలానా టైంలో ఉచ్చరిస్తే ఇంకా రిజల్ట్ బాగుంటుంది అంటే బ్రహ్మీ ముహూర్తంలో అయితే ఇంకా మంచిది, లేదా ఎప్పుడైనా పర్వాలేదు అంటారు?
అదేనమ్మా, దేనికన్నా సొసైటీ అంత స్పీడ్గా రణగుణం మధ్యలో ఉన్నప్పుడు మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు.
ఉమ్, ఉమ్, చేయలేము.
అందుకని బ్రాహ్మీ ముహూర్తం అనేది ప్రకృతి అంతా కూడా పరవశించి ఉంటుంది, ప్రకృతి శక్తులు కూడా అవేకనగా ఉంటాయి.
కరెక్ట్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సమయంలో ఓంకారనాదాన్ని చేయడం ద్వారా అంటే మనతో పాటు ప్రకృతిలో ఉండేటువంటి సకల చరాచర జీవరాశికి కూడా ఈ omkaram అంటే ఉపయోగం, విన్నా ఉపయోగం ఉంది కాబట్టి మనం అనడం ద్వారా మనకు ఉపయోగపడుతూ ఇతరులకి వినిపించడం ద్వారా వాటికి కూడా ఉపయోగం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇక్కడ పరమేశ్వరుడు తత్వం అదే, నువ్వు బాగుంటూ నీ పొరుగు వారికి కూడా మంచి చెయ్యి.
ఉమ్,
ఇది అందరం చేయాల్సింది. ఈ సమయాలు సూర్యోదయానికి పూర్వం, మధ్యాహ్న సమయం, సాయంత్రం సూర్యాస్తమయానికి సమయం omkaram చేస్తే, ఉచ్చరిస్తే చాలా మంచి ప్రయోజనం.
ఉమ్, ఒక ఐదు నిమిషాలు, ఐదు ఐదు పది నిమిషాలు.
అంతే. మూడు తొమ్మిది మనం ఓపిక, అంటే తొమ్మిది కన్నా ఎక్కువ చేయకూడదు. ప్రణవాలను ఎక్కువ చేయడం ద్వారా డిటాచ్మెంట్ వచ్చేస్తుంది,
ఆహా! ఓకే. ఓకే.
మోక్షాన్ని ఇచ్చేస్తుంది.
తొమ్మిది.
అందుకని ఎక్కువ సేపు చేయకూడదు, ఎక్కువ సాధన కూడా చేయకూడదు. అది అవసరం. గృహస్థుగా ఉన్నాం, సన్యాసికి గొడవ ఉండదు, భవబంధాలు తెంపేసుకుని ఉంటారు కాబట్టి వాళ్ళు ఎంతసేపు అయినా సాధన చేయొచ్చు. కానీ గృహస్థులు మాత్రం మరీ ఎక్కువ ప్రణవం అంటే ఎక్కువ దీర్ఘంగా శ్వాసని తీసుకుని దీర్ఘ ప్రణవాన్ని ఎక్కువసేపు ఉచ్చరిస్తే దూరం చేసేస్తుంది సమాజానికి. అందుకని కొంత సమయం మీరు చేయగలిగిన సమయం మూడు సార్లు తొమ్మిది సార్లు.
చాలు.
ఆ ఓంకారానికి ఓంకారానికి మధ్యలో ఒక చిన్న నిశ్శబ్దం ఉంటుంది, దాని మీద ధ్యాస. అంటే తొమ్మిది సార్లు ప్రణవం చేసేసి కుదరట్లేదంటారు, శుభ్రంగా ఓంకారాన్ని చేస్తే మనసు ప్రశాంతంగా లగ్నం అవుతుంది, ధ్యానం కూడా బాగా కుదురుతుంది.
కుదరట్లేదు. అవును. omkaram గురించి నిజంగా చాలా గొప్ప విషయాలు చెప్పారండి. ధన్యవాదాలు.
సూర్య.